ఎవరికి రానటువంటి ఆలోచన మా మిత్రుడు, మా సహోదరుడు ఉన్నటువంటి నరేష్ గారికి మాత్రమే ఆలోచన వచ్చింది. ఎందుకో మరి ఏమి తెలియదు కానీ మేము చేసినటువంటి పోరాటాలు, మేము చేసినటువంటి కష్టం. కాంగ్రెస్ పార్టీ జైపాల్ రెడ్డి కూడా ఒక వికలాంగుడు అనే సంగతి మీరు మర్చిపోవద్దు. ఈ రోజు మేము నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, ఆ నామినేటెడ్ పోస్టులు వాళ్ళని చెప్పేసి ఎవరు కూడా మాట్లాడలేదు. కేవలం ఎన్నిక ఎన్నికల ముందు మాత్రం వేస్తారు, మీకు అది ఇస్తున్నాను ఇది ఇస్తున్నాను అని చెప్పేసి. వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేతి నిలుపుకోవడమైన వికలాంగుల పరిస్థితి. ఎప్పుడైనా గమనించండి అధికారులకు, ఆ రాజకీయ నాయకులు కూడా ఒకటే సూచిస్తున్నారు ఈ వేదికగా.
నా పేరు పుల్లన్న, వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కళామండలి అధ్యక్షుడిని.
అతనితో పాటు ఈ న్యాయమైన డిమాండ్ పరిష్కారం కొరకు మనమంతా కలిసికట్టుగా నడిచి విజయవంతం అయ్యేంత వరకు పోరాడాలని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది.
ఈరోజు S C S T minority B C J A C ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వికలాంగుల సభకు అనేకమైనటువంటి జేఏసీ నాయకులు, అలాగే మండలాల వారీగా అనంతపురం జిల్లాలో కలెక్టరేట్ ముందు జరుగుతున్నటువంటి ఈ సభకు నా సహోదరి సహోదరులు దివ్యాంగులందరూ కూడా రావడం జరిగింది.
మరి ఈ రోజు రాష్ట్రంలో దాదాపు ఎనిమిదిన్నర లక్షల మంది అన్ని రకాల సదుపాయాలతో పింఛన్లు తీసుకుంటానికి లబ్ధిదారులు ఉన్నారు. మరి వారిలో అతి ముఖ్యమైనటువంటి శారీరకంగా మానసికంగా వికలాంగులతో చెందుతున్న వారిని ముఖ్యంగా తీసుకుంటే వాళ్ళకి ఆరు వేల నుంచి పదహైదు వేల రూపాయలు పింఛన్ ఇవ్వాల్సిన అత్యవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికీ ఈ ప్రభుత్వం పింఛన్లను కూడా అంటే అనర్హులు ఉన్నారనేది ఏదో చిన్న చిన్న కారణాలని చెప్పి వాళ్ళని తొలగించే ప్రయత్నం కూడా చేస్తుంది.
ఈ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు వికలాంగులు అనేక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ఆ సమస్యలపైన మేము అనేక సార్లు కలెక్టరేట్ కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది.
ఇది దుర్మార్గపు చర్య. ఈ ప్రభుత్వం వెంటనే దాన్ని విరమించుకొని నిజమైన అర్హులైనటువంటి వికలాంగులకు పింఛన్లు అందరికీ అందేలా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడున్నటువంటి కలెక్టర్ సార్ గారు వికలాంగుల పట్ల మంచి విషయాలు తెలుసుకున్న వ్యక్తి, మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడనే నమ్మకం మాకుంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
మరి ఇంకా చెప్పుకుంటూ పోతే మీరు శారీరక వికలాంగులే తప్ప మానసికంగా వికలాంగులు కానే కాదు.
ఈరోజు ఎవరైతే శారీరక వికలాంగులు పూర్తిగా నడవలేని వాళ్ళు, కేవలం రోడ్లపై తోగుతూ ఉన్నటువంటి వారు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ కూడా మీరు మాకు రావాల్సినటువంటి ఆరు వేల రూపాయలను తీసి వాళ్ళకి పదహైదు వేల రూపాయలుగా వాళ్ళకి మంజూరు చేయవలసిందిగా మేము కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాం.
మీలో కూడా అన్ని రకాల కళలు, అన్ని రకాల నైపుణ్యత, పట్టుదల, కృషి మీలో దాగి ఉంది. దాన్ని ఎక్కడా రాజీ పడుకోకుండా మీరు అనుకున్నది సాధించేందుకు, అనుకున్నది లక్ష్యం చేరేంత వరకు మీరు ఆత్మస్థైర్యంతో ముందుకు నడవాలి.
ఏవైతే మాకు చట్ట ప్రకారంగా మా హక్కులు ఏవైతే ఉన్నాయో వారిని మేము సకాలంగా మీరు మాకు అవన్నీ కూడా సద్ సద్వినియోగపరుచుకున్నట్టుకు మీరు కల్పించాలని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమానికి హాజరయ్యాం.
అప్పుడే మిమ్మల్ని కూడా అనేక రకాల అంటే కుల ప్రజా సంఘాలు కానీ, లేకుంటే ఇతరత్ర నాయకులు కానీ, స్వచ్ఛంద సేవా సంస్థ సంబంధించిన వాళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చిన్న విన్నపం తెలియజేయడం జరుగుతుంది. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పింఛన్ వెరిఫికేషన్ ఏ ప్రభుత్వం చేపట్టింది, ఈ ప్రభుత్వం చేపట్టింది.
ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ కూడా మాకు ఫుల్ మద్దతుగా ఉంటుంది. ఈ కార్యక్రమానికి మేము ముగిస్తున్నాం.
చేపట్టి వాళ్ళందరినీ మళ్ళీ మీరు వికలాంగులా కాదా, మీకు సర్టిఫికేట్ ఏ రకంగా వచ్చింది, మరి వికలాంగులను చూస్తేనే మనకు అర్థమైపోతుంది.
నా నేను నా పేరు పుల్లన్న, అనంతపురం జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కళామండలి అధ్యక్షులుగా నేను పనిచేస్తూ ఉన్నా.
అంటే వాళ్ళు ఎంత పర్సెంటేజ్ వికలాంగులు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోగలరా లేదా, వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు ఏంది, మానసిక పరిస్థితులు ఏంది అనేది మన తాడిపత్రి.